హాయ్ ఫ్రెండ్స్, రానే వచ్చింది రిటర్న్ జర్నీ time. Narsapur super fast express ఎక్కడానికి ఆ రోజు 10 గంటలకే బయలుదేరాము. దానికంటే ముందు మళ్ళొకసారి సాయిబాబా దర్శనం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళి క్యాబ్తో నాగర్సోల్ చేరి అక్కడి నుంచే బయలుదేరుతుందండి నర్సాపూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. 12:30కి స్టార్ట్ అయింది. ఎక్కి కూర్చున్నాము. ఇంకా పిల్లలు మళ్ళీ ఆటలు స్టార్ట్ చేశారు. అంత్యాక్షరి ఆడడం, అంత్యాక్షరిలో అలగడం, ఇలాంటి వాటన్నిటి మధ్య మా యాపిల్ గాడిదే గమ్మత్తు. ఆ రోజు మజా బాటిల్ తీసుకొస్తే అందరికీ నేనే పోస్తా, నేనే పోస్తా అంటూ ఒకటే గోల దాంతో. కానీ పిల్లలతో ఎంజాయ్మెంట్ బాగుంటుంది కదండి, అదొక మనకి కాలక్షేపము. సో ఆ విధంగా రిటర్న్ జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. చీకట్లో అలసిపోయిన వాళ్ళు పడుకున్నారు, అలసిపోని వాళ్ళు ప్రకృతిని చూస్తూ అలా 10 ఓ క్లాక్ వచ్చేటప్పటికి చెర్లపల్లి చేరాక పెద్ద చెల్లి వాళ్ళు దిగి ఇంటికి వెళ్ళిపోయారు. మేము ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయిందండి. 12:31 కల్లా ఇంటికి చేరుకున్నాము. ఈ దీంట్లో ఇంకా మర్చిపోయిన అంశం ఏంటంటే, మేము ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు అక్కడ విమానాశ్రయంలో విమానం ఎగురుతుంటే మా పిల్లలు గంతులేస్తూ చూసారండి. అలా పిల్లలు అలా ఆడుకుంటున్నప్పుడు మనకి కూడా తెలియకుండానే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ విధంగా మా యొక్క షిరిడి యాత్ర కంప్లీట్ చేసుకుని సేఫ్గా ఇంటికి వచ్చేసాము. Thank you అండి. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.